Hi friends, hello, welcome back to our channel. నేను మీ రాజీ. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ borugumuddalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇవాల్టి వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పటి పిల్లలకు స్నాక్స్ అంటే బిస్కెట్లు, చాక్లెట్లు, కేక్లు, బర్గర్లే కదా. మరి ఆనాటి borugumuddalu గుర్తు చేసుకుంటూ ఇవాళ అవి ఎలా చేయాలో ఇప్పుడైతే చూయించేస్తాను. పక్క కొలతలతో పర్ఫెక్ట్గా చేసుకునేలాగా ఇవాళ అయితే ఈ రెసిపీ మీతో షేర్ చేస్తానన్నమాట. బెల్లం మన హెల్త్కి ఎంతో మంచిది కదండి. మరి పిల్లలకు ఏదో విధంగా బెల్లం యాడ్ చేసి అయితే స్వీట్స్ పెట్టాలి కాబట్టి ఇవాళ బొరుగులతో బొరుగు ముద్దలు అయితే మీతో షేర్ చేస్తానన్నమాట. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఆలస్యం ఎందుకు, ముందుగా బొరుగులు అయితే తీసేసుకుందాం. మరి మనం తీసుకుపోయే బొరుగులు క్రిస్పీగా ఉన్నాయో లేదో ఒకసారి అయితే కంపల్సరీగా చెక్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చిన బొరుగులు అయితే కరకరలాడుతూ బాగుంటాయి కదా. మరి ఇంట్లో నిల్వ పెట్టుకున్నట్టు అయితే కంపల్సరీగా ఇలా బౌల్లో వేసి అయితే వేయించేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సిన బొరుగులు అయితే ఇలా కప్పు కొలతలతో అయితే చూపిస్తున్నాను. నేను ఇక్కడ పావు కేజీ బొరుగులు అయితే తీసేసుకున్నాను. పక్కగా కొలత తీసుకునేకి రాకపోయే వాళ్ళకు ఇలా కప్పు ద్వారా ఐదు కప్పుల బొరుగులు అయితే తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న బొరుగుల్ని దుమ్ము ధూళి ఏది లేకుండా చూసుకొని ఫస్ట్ అయితే సిమ్లో పెట్టేసి ఇలా బాగా వేగించేసుకోవాలన్నమాట. చేయితో ఇలా నలిపామంటే ఇలా క్రిస్పీగా తయారవ్వాలి, అంతవరకు వేగించేసుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత వీటన్నిటిని వేడి బౌల్లో లేకోకుండా మరొక బౌల్లోకి అయితే సపరేట్ చేసేసుకోవాలి. అలాగే ఉంచారంటే బొరుగులు నల్లగా అయిపోతాయి, గుర్తుంచుకోండి. ఇప్పుడు అదే బౌల్లోనే ఐదు కప్పుల బొరుగులకు ఒకటిన్నర కప్పు వరకు బెల్లం అయితే తీసేసుకోవాలి. ఈ క్వాంటిటీలో బెల్లం తీసుకున్నామంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి కొలతలు అనేటివి ఈ విధంగా తీసేసుకోండి. మనము ఒకటిన్నర కప్పు బెల్లం అయితే తీసేసుకొని ఇందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంతకంటే ఎక్కువ నీళ్ళ శాతం వేసామంటే ముద్దలు అనేటివి కట్టుకోవు, పాకం అనేది చాలా జారుడుగా వస్తుంది, గుర్తుంచుకోండి. మంటను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లాన్ని ఇలా కంప్లీట్గా కరిగిచ్చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ మాత్రమే పాకం అనేది పట్టుకోవాలి, గుర్తుంచుకోండి. ఏ మాత్రం అడుగు పట్టినా కూడా స్మెల్లోనైనా టేస్ట్లోనైనా ఖచ్చితంగా మార్పు వచ్చేస్తుంది. కాబట్టి పర్ఫెక్ట్గా మనకు చాలా టేస్టీగా ఉండాలనుకున్నప్పుడు ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ బెల్లం అనేది కరిగిచ్చేసుకోవాలి. ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి అంటే కొద్దిగా నీళ్ళని తీసుకొని ఈ పాకం అనేది అందులో వేసి చూసామంటే ముద్దగా కట్టాలన్నమాట. ఇలా బంకగా సాగిందంటే మాత్రం పాకం అనేది రాలేదని అర్థము. కాబట్టి మరొక రెండు నిమిషాలు అయితే ఈ పాకాన్ని ఉడికిచ్చేసుకోవాలి. బెల్లం పాకం ఇలా సగం ఉడికిపోయిన తర్వాత ఇందులోనే అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకోవడం వల్ల ముద్దలు అనేటివి చాలా కమ్మగా ఉంటాయి కాబట్టి నెయ్యిని అనేది అస్సలు స్కిప్ చేయొద్దు. వీటిని వేసుకున్న తర్వాత పాక అనేది చాలా నురగగా తయారవుతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ పాకాన్ని మరొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికిచ్చేసుకోవాలి.
ఇలా ఏ మాత్రం మీరు ఆదమరిచినా కూడా అడుగు పట్టేస్తుంది, గుర్తుంచుకోండి. వంట సోడా వేసిన తర్వాత మాత్రం గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూస్గా ఇలా కలిపేసుకోవాలి. మరొకసారి ఇప్పుడు నీటిలో వేసి చెక్ చేసుకోవాలి. ఇలా దగ్గరకై ముద్ద కట్టిందంటే పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని గుర్తుపెట్టుకోండి. ఇలా చేతితో పట్టుకొని మనం అదిమి చూసామంటే గట్టిగా తయారవ్వాలి. ఒక్కసారి విరిచామంటే రెండు ముక్కలు అవ్వాలి. అప్పుడు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ టైంలో మనము వేయించుకున్నటువంటి బొరుగులను అన్నిటినీ వేసి కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా అంతా ఒకసారి పాకం అనేది కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చేతితో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ముద్దలు అనేది కట్టేసుకోవాలి. మీకు మరీ వేడిగా అనిపించిందంటే చేతులకు కాస్త తడి అంటించుకొని ఈ ముద్దలు అనేటివి కట్టేసుకోవాలి. ఇలా రెండు చేతులతో ఒత్తుకుంటూ ముద్ద కట్టుకున్నామంటే బొరుగు ముద్దలు అనేటివి రెడీ అయిపోయినట్లే. ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ ఇలా కట్టేసుకున్నామంటే ఎంతో రుచికరమైన బొరుగు ముద్దలు రెడీ అయిపోయినట్లే. మరి పిల్లలకు రెగ్యులర్గా బిస్కెట్లు, చాక్లెట్లు ఇలాంటివి కాకోకుండా ఇలాంటి హెల్తీ స్నాక్స్ చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు. ఇవాల్టి రెసిపీ మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చింటే please like, share and subscribe.